ఇంకా రామరాజు ఇంట్లో అయితే ఇంకా అమూల్య పెళ్ళికి ఒప్పుకుందని చెప్పని చాలా హడావిడి మొదలవుతుంది. ఇంకా అమూల్య కూడా వాళ్ళకి నచ్చేసి ఇంకా ముహూర్తాలు పెట్టుకుందాము, రింగ్స్ మార్చుకోవాలని చెప్పని ఇంకా ధీరజ్ ప్రేమ అయితే ఇంకా ఆ రింగ్స్ కొనడానికైతే వెళ్తారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే, రే నువ్వేమన్నా అనుకుంటావేమో నాకు ఏదైనా రింగ్స్ కానీ చైన్లు కానీ అవన్నీ తీసేయాలని, అవేవి నాకు వద్దు అంటే, పోయి పోయి నీ మొహానికే నేను తీసిద్దాం అనుకోన్నానా, నేను నా చెల్లెల కోసం కొనిద్దామని నేను అనుకుంటే అని అంటుంటే, అయినా నువ్వు తీసిచ్చినా నేను తీసుకోలేరా అని చెప్పని మళ్ళీ అంటుంది. ఇంకా అక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్య గొడవలు అయితే మొదలవుతాయి. ఇంకా గోల్డ్ షాప్కి వెళ్ళిన తర్వాత అక్కడున్న రింగ్ సెట్లలో ఇది ఏది బాగుంటుందో ఎంగేజ్మెంట్కి అని చెప్పని ఇంకా శాంపుల్ కోసం అయితే ఇంకా ప్రేమ చేయి పట్టుకొని ఇంకా ఎడం చేతికి రింగ్ అయితే వేస్తాడు. ఇంకా వాళ్ళిద్దరికి నిశ్చితార్థం జరగలేదు కదా, ఇప్పుడు నాకు అలాగే ఎంగేజ్మెంట్ జరిగినట్టుగా ఉందని చెప్పని ఇంకా ప్రేమ ఫీల్ అయిపోయి ఇంకా తనే రింగ్ పెడుతున్నాడు, నాకు ఎంగేజ్మెంట్ జరిగింది, ఈ ఒక్క కోరిక తీరలేదు అనుకుంటున్నాను, కానీ ఇప్పుడు అది కూడా తీరిపోయింది అని చెప్పని చాలా సంతోషంగా రింగ్ పెట్టుకుంటుంది. సరే ఈ రింగ్ కూడా సరిపోయింది కానీ ఇంకా రింగ్ తీసిచ్చి అంటే, అయ్యో రావట్లేదురా ఈ రింగు అని చెప్పనని అంటుంది. ఇంకా ఏంటే వేషాలు వేస్తున్నావా, ఇప్పుడు ఆ రింగు రాకపోతే ఎలా, నేను నా దగ్గర డబ్బులు లేవంటే ఇంకా ఉండు నేను ఎలాగోలా ట్రై చేసి ఆ రింగ్ తీస్తానని చెప్పనంటే, ఇంకెంత ట్రై చేసినా రావట్లేదురా అంటే, ఏందో ఈ రింగు నీకు పెట్టానో లేదో అలా అతుక్కుపోయింది దానికి చేతికి.